నిన్నే వండాలని రుచిని చూపాలని ఎంతో టేస్టీగా ఉండే గారెలు చికెన్ కర్రీ చేసేద్దాం రండి. హలో మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ముందుగా మనము గ్లాసుడు మినపప్పును తీసుకుని ఇలాగ పొట్టు లేకుండా ఉన్నదాన్ని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. అవి నానిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకుని ఇలాగా రెండుసార్లు కడిగేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీలో పడితే కనుక పిండి ఒదుగు అనేది రాదు కాబట్టి గ్రైండర్లో వేసానండి. చాలా గట్టిగా దాన్ని ఆడుకోవాలి. సో ఇలాగ వాటర్ కలపకుండా ఇలాగా గట్టిగా ఉన్నప్పుడే మనము తీసేసుకోవాలండి. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. సో ఇలా కలుపుతున్నప్పుడు పిండి అనేది మనకి ఇలా ఉండాలి ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు మనము కొంచెం చేతిని తడుపుకుని పిండిని తీస్తే కనుక మనకి ఇలాగా రోలీగా ఉండి, సో మనం గారె షేప్ చేసినప్పుడు కంపల్సరీ ఇలా రావాలండి. సో నెమ్మది నెమ్మదిగా తడుపుకుంటూ వేసేసుకోవాలి. ముందుగా బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని ప్రీహీట్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిని గారెల్లా చేసుకుని వేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం బ్రౌన్ షేడ్కి వచ్చేంత వరకు కూడా బంగారు రంగుకి వచ్చేంత వరకు వేయించుకుని ఇలాగా ప్లేట్లోకి తీసేసుకుని నెక్స్ట్ దీంట్లోకి చికెన్ కర్రీని కనుక యాడ్ చేస్తే కనుక టేస్ట్ అనేది డబల్ రేంజ్ ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నిజంగా చెప్పాలంటే. చిల్లుగారి అండ్ నాటుకోడి కర్రీ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. Bye bye.